ఆమె దేవుడు నా తప్పు, ఈయన ఆమె నీ కూడా తెచ్చి ఆయనకు పరిచయం చెప్పించు నా తప్పు అంట. గంగుని తీసుకొచ్చే బాధ్యత నాదే. నా పిల్లనైతే నేను దేని, ఎందుకంటే అర్థమైతలేదు.
ఎట్లా పంపించినావు? ఎత్తుకో మా అన్నని ఎత్తుకో, ఆ పిల్లని తీసుకొని రా. పోండి పోండి హారిక, జర పోండి తీసుకురండి. సాయంత్రం లోపు వాళ్ళిద్దరు.
తీసుకొని రండి.
gangu తల్లి ఆందోళన అర్థం చేసుకోదగినది. కొడుకు కనిపించకుండా పోవడంతో ఏ తల్లి అయినా అలాగే భయపడుతుంది. harika spandana చేసింది సరైన పని కానప్పటికీ దాని వెనుక మంచి ఉద్దేశం ఉండి ఉండొచ్చు. బహుశా gangu మరియు అతని లవర్ మధ్య ఏదో సమస్య ఉండటం వల్ల హారిక అలా చేసి ఉండవచ్చు. అయితే ఎవరికీ చెప్పకుండా, వారి అనుమతి లేకుండా ఇలా చేయడం తప్పు. ఇప్పుడు gangu ఇంటికి తిరిగి రావాలంటే కొన్ని విషయాలు చేయవచ్చు. gangu స్నేహితులు మరియు ఇతర కుటుంబ సభ్యులను సంప్రదించడం. వారికి gangu ఎక్కడున్నాడో తెలిసే అవకాశం ఉంది. gangu లవర్తో మాట్లాడటం. ఒకవేళ gangu అక్కడికి వెళితే ఆమెకు తెలిసే అవకాశం ఉంది. గంగుకు మెసేజ్ లేదా వాయిస్ మెసేజ్ పంపడం. అతను ఎక్కడున్నా క్షేమంగా ఉన్నాడని తెలియచేస్తూ ఇంటికి తిరిగి రావాలని చెప్పడం. అతని తల్లి ఎంత ఆందోళన చెందుతుందో వివరించడం. పోలీసులకు ఫిర్యాదు చేయడం. చాలా సమయం గడిచినా gangu గురించి ఎటువంటి సమాచారం లేకపోతే పోలీసులకు ఫిర్యాదు చేయడం మంచిది. వారు అతన్ని వెతకడానికి సహాయం చేస్తారు. హారిక స్పందనను నిందించడం లేదా బెదిరించడం వల్ల ప్రయోజనం ఉండదు. ఇప్పుడు ముఖ్యమైనది gangu క్షేమంగా ఇంటికి తిరిగి రావడం. కాబట్టి అందరూ కలిసికట్టుగా ప్రయత్నిస్తే మంచిది. gangu తల్లి హారిక స్పందనకు వార్నింగ్ ఇవ్వడం ఆమె ఆవేదనను తెలియజేస్తుంది. అయితే ఇలాంటి సమయంలో శాంతంగా ఉండి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించడం ఉత్తమం. harika spandana కూడా జరిగిన తప్పును తెలుసుకుని గంగుని వెతకడంలో సహాయం చేయాలి.